ఫ్రెండ్స్, భారత్ అలాగే అమెరికా మధ్య ఇప్పుడు టారిఫ్ వార్ అనేది జరుగుతుంది. ఈ టారిఫ్ వార్లో భారత్ ఓడిపోతుంది అంటూ మొత్తం పాశ్చాత్య దేశాలన్నీ వెకిలిగా నవ్వుకుంటూ భారత్ను చిన్న చూపు చూస్తున్నారు. మొన్నటికి మొన్న అమెరికా దేశానికి సంబంధించిన ఒక మీడియా అక్కడ సంబంధించిన అక్కడ ఫినాన్స్ మినిస్టర్ అలాగే దానికి సంబంధించిన అధికారితో మాట్లాడుతూ, త్వరలోనే రూపాయి మొత్తం రష్యా అలాగే చైనా ఈ బ్రిక్స్ దేశానికి కీలకంగా మారుతుందంట, యూరోప్ కూడా రూపీని యాక్సెప్ట్ చేస్తుందంట అంటూ నవ్వుతూ వెకిలిగా మాట్లాడుకున్నారు. నిజమే కావచ్చు, ప్రస్తుతం మన భారత రూపీ అనేది కింద పడిపోయి ఉండొచ్చు, లేదా రూపాయి పతనం స్టార్ట్ అవి ఉండొచ్చు. కానీ వీళ్ళకి అర్థం కాని విషయం ఏంటంటే భారత్ తలుచుకుంటే ఏదైనా చేయొచ్చు. దానికి మొదటి అడుగు ఇప్పుడే పడిందా అంటే ఏమో అవుననే చెప్పచ్చు. కారణం ఏంటి అంటే ఈరోజు భారత్ ఈ వృద్ధిలో అంటే 2025కి సంబంధించి 7.8 జీడిపి గ్రోత్తో దూసుకు వెళ్ళిపోతుంది. ఒక పక్కన టారిఫ్లు, మరొక పక్కన యుద్ధాలు, మరొక పక్కన ఇంకా ఎన్నో రకాల అనిశ్చితో కూడిన సమస్యలు. అయినప్పటికీ భారత జీడిపి ఇంత అద్భుతంగా వేగంగా వెళ్తుంది అంటే దానికి ఎంత మన భారతీయుల కృషి ఉందో అర్థం చేసుకోవాలి. టారిఫ్ వార్ ప్రభావం, చైనా నుంచి అవసరమైన కెమికల్స్ ఎగుమతులు ఆగిపోవడం వంటివి వృద్ధిని తగ్గిస్తాయని అందరూ అనుకున్నారు. కానీ ఆర్థిక సంవత్సరం తొలి త్రైమాసికం అంటే ఏప్రిల్ టు జూన్లో వృద్ధి రేటు 7.8కు చేరుకోవడానికి అందరూ కూడా షాక్ అయిపోయారు. ఈ నేపథ్యంలో భారత రిజర్వ్ బ్యాంక్ మాజీ డిప్యూటీ గవర్నర్ కూడా అద్భుతమని కొనియాడారు. అయితే 7.8 దగ్గర ఆగడానికి 8%కు పైగా జీడిపి గ్రోత్ ఆగిపోవడానికి కూడా కారణం అని చెప్పి త్వరలోనే భారత్ దాన్ని కూడా సాధిస్తుందని చెప్పారు. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే మన భారతదేశం ఎప్పుడు 8 కన్నా ఎక్కువ పర్సంటేజ్ గ్రోత్తో దూసుకు వెళ్తుంది అంటే ప్రైవేట్ కంపెనీలు తగిన పెట్టుబడులు పెట్టడం లేదు ప్రస్తుతం. కానీ ఇప్పుడు మన భారతదేశం అమెరికాతో డీలప్స్ క్యాన్సిల్ అయిన తర్వాత, అంటే ఈ టారిఫ్స్ సంబంధించి క్యాన్సిల్ అయిన తర్వాత అటు తుర్కీతో, ఇటు జపాన్తో, అటు చైనాతో, ఇటు రష్యాతో, అవతల వైపు నైజీరియాతో, ఇలా ఒక దేశంతో కాదు ఫ్రెండ్స్, మధ్యలో ఫ్రాన్స్తో, ఇలాగ ఎన్నో దేశాలతో దాదాపుగా నాకు తెలిసి నేను చదివినంత వరకు 18 దేశాలతో అత్యద్భుతమైన ట్రేడ్ డీల్స్ పెట్టుకుంది. దీనిలో డిఫెన్స్, టెక్నాలజీ, ఏఐ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో పాటుగా ఇంకా ప్రొడక్షన్తో పాటు ఇంకా environment, pharmaceuticals, rare earth minerals, ఇలా ఒక దాని తర్వాత ఒకటి డీలప్స్ పెట్టుకుంది. దీని తర్వాత మనం ఈసారి 7.8, 8.5 కాదు, ఏకంగా 20% జీడిపి ముందుకు దూసుకు వెళ్ళే అవకాశాలు కనిపిస్తున్నాయి అన్నమాట.
కాకపోతే ప్రైవేట్ రంగం వాళ్ళు ఇన్వెస్ట్మెంట్స్ని పెంచాలి. ఇన్వెస్ట్మెంట్స్ని ఇప్పటి వరకు ఎందుకు పెంచలేదు అంటే ఖచ్చితంగా దీనిలో మన భారత్ కూడా కొంత తప్పు ఉంది. ఎందుకంటే మన భారత్ ఎక్కువగా అమెరికా మీద ఆధారపడ్డ దేశం అన్నమాట. సో ఆ రకంగా ఒక రకమైన ఊబిలో ఉండిపోయాం. ఎప్పుడైతే ఇప్పుడు మనం ఆ ఊబి నుంచి బయటకు వచ్చి ఖచ్చితంగా వేరే దేశాలతో టైప్స్ పెట్టుకుంటున్నామో వాళ్ళు కూడా ఇన్వెస్ట్మెంట్ రూపంలో మనకి వచ్చే అవకాశం కనిపిస్తుంది అనమాట. అంతేకాకుండా పెట్టుబడులు పెట్టకపోవడానికి ఏంటి అంటే డిమాండ్ అసలు ఉందా లేదా అనేది పైన దానిపైన స్పష్టత లేదు వాళ్ళకి. సో డిమాండ్ ఉంది అని కనుక మనం చూపించగలిగితే భారత్ ఎక్కడికో వెళ్తుంది. ప్రస్తుత గ్లోబల్ పరిస్థితుల్లో ఎగుమతుల పైన అంటే ఎక్స్పోర్ట్స్ మీద ఆధారపడటం కష్టం. కాకపోతే వినియోగం పెరిగితే ఇక పెట్టుబడులు పెరిగే చక్రం అంటే ఈ ఫినాన్షియల్ సర్కిల్ అనేది వేగం పుంజుకుంటుంది. ధరల నియంత్రణ దీర్ఘకాల వృద్ధికి కీలకం. అయితే కోవిడ్ తర్వాత వడ్డీ రేట్లు పెంచిన నిర్ణయం కరెక్టే. భారత్ విషయంలో ఎక్కడ కూడా తప్పు చేయలేదు. కానీ ఇప్పుడు ఫారెన్ ఇన్వెస్ట్మెంట్స్ అలాగే ఫారెన్ కంపెనీస్ ఇన్వెస్ట్మెంట్స్ పెరిగితే మాత్రం భారతదేశం రాబోయే 10 ఏళ్లలో మనం ఊహించని స్థాయికి వెళ్తుంది. అంతేకాకుండా ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే SCO meeting తర్వాత అంటే చైనాలోని ఈ షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ మీటింగ్ తర్వాత మన భారతదేశానికి దక్కిన అరుదైన గౌరవం ఇది. అయితే అక్కడ చైనాలో కూడా మన భారతదేశ ప్రధానమంత్రి మోదీ గారికి చాలా అరుదైన గౌరవం దక్కింది. ముఖ్యంగా పుతిన్ గారు తన సొంత కారులో అంటే అసలు ఎవ్వరు ఎక్కని అత్యంత ఆ గౌరవార్థంతో కూడిన కారులో కూడా 45 నిమిషాల పాటు మన మోదీ గారిని కూర్చోపెట్టుకుని పర్సనల్గా మీట్ పెట్టుకోవడం కానీ, అలాగే చైనా వాళ్ళు రెడ్ కార్పెట్ వేసి మన మోదీ గారిని పిలవటం కానీ, లేకపోతే ఇంకో విషయం చెప్పాలంటే తుర్కీ ఎర్దగాన్ కూడా అంటే తుర్కీ అధ్యక్షుడు ఎర్దగాన్ కూడా తను చేసిన తప్పును తెలుసుకుని యూటర్న్ తీసుకుని మళ్ళీ భారత్తో ట్రేడ్ డీల్స్ పెట్టుకుని మీ టూరిస్టులు మాకు కావాలి అని చెప్పేసి రిక్వెస్ట్ చేయడం కానీ, ఇలా ఒకటి కాదు ఫ్రెండ్స్ 100. ఆఖరికి పాకిస్తాన్ కూడా ప్లీజ్ మా నీళ్ళ జలాలు వదిలిపెట్టండి మహాప్రభో, మీతో మేము శాంతి చర్చలకు రెడీ అంటూ రిక్వెస్ట్ చేసి ఉన్నాయి. వీటన్నిటికీ ప్రధానమైన కారణం మన భారత్ రష్యాతో కలిసి ఉండటమే. రష్యా సూపర్ పవర్. ఆ సూపర్ పవర్ని మనం ఎంతో అద్భుతంగా ముందుకు తీసుకువెళ్తూ అభివృద్ధి చెందటానికి ఎక్కువగా యూజ్ చేసుకుంటున్నాం కాబట్టే ఇది సాధ్యమైంది. రాబోయే త్రైమాసికం కాదు కానీ ఒక హాఫ్ ఇయర్లీ అంటే ఒక 1 or 2 ఇయర్స్లో భారత్ గ్రోత్ రేట్ చాలా పెరుగుతుందనడం ఖాయం.